క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని 11, 12 వచనాలు నేను చదువుతున్నాను. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడుకుని తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన యెడల ధర్మశాస్త్రము నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి. ఒక్కడే ధర్మశాస్త్రము నియమించి న్యాయము విధించువాడు. ఆయనే రక్షించుటకును నశింపచేయుటకును శక్తివంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాలి. తీర్పు తీర్చడం అంటే వాదిని ప్రతివాదిని ఎదురుగా పెట్టుకొని ఓ కోర్టులాగా నువ్వేదో తీర్పు తీర్చడం అని కాదు, కానీ ఎదుటి వ్యక్తి గురించి ఇతరుల దగ్గర నువ్వు వ్యతిరేకముగా మాట్లాడడం, చెడుగా మాట్లాడడం, వారి సాక్ష్యాన్ని పాడు చేసే ప్రయత్నం చేయడం, లేదా కేవలం ఒకని మాటలు మాత్రమే విని, ఎందుకంటే బైబిల్ కూడా దీన్ని సమర్థించదు. ప్రతివాది వచ్చే వరకు మొదటి నీకు చెప్పిన వాని యొక్క మాటలే సత్యం అనిపిస్తుంది. ఒక్కరి మాటలు మాత్రమే విని తన హృదయంలో దృఢపరుచుకునేవాడు నిజంగా మూర్ఖుడవుతాడు. ఖచ్చితంగా ప్రతివాది యొక్క మాట కూడా వినాలి. వినక ముందు నువ్వు తొందరపడి ఒక నిర్ణయానికి వస్తే అది సరైనటువంటి జ్ఞానం కాదు. కనుక సహోదరుల గురించి లేదా ఇతరుల గురించి నెగటివ్గా ఒక మాట మాట్లాడుతున్నప్పుడు అందులో సత్యం ఎంతో మనం ఆలోచన చేయాలి. లేదా ఈ వాక్యానుసారంగా మనము దేవుని యొక్క తీర్పుకు లోనవుతాం. ఎందుకంటే బైబిల్ హెచ్చరిక చేస్తుంది కదా, నువ్వు ఏది విత్తితే అదే నువ్వు కోస్తావని. ఒకవేళ ఇలాగ చెప్పనివ్వండి, చెడు నీ నోటితో ప్రచురం చేయకూడదని బైబిల్ నిన్ను హెచ్చరిక చేస్తుంది కదా. ఒకవేళ నీకు అందిన సమాచారం నిజమైనప్పటికీ కూడా దేవుని బిడ్డగా విశ్వాసిగా నువ్వు ప్రార్థించాలి, కానీ నీ నోటితో దాన్ని 10 మందికి ప్రచురం చేయకూడదు కదా. ఈ మాట జాగ్రత్తగా మనం వినాలి. పనికి మాలిన వదురుబోతు లాంటి మనుషులు కొంతమంది ఉంటారు. అటువంటి వాడిని పోలిన వారు ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతూ మన హృదయాల్ని కలవరపరుస్తుంటారు. వారి మాటలు మనం శ్రద్ధగా వినాల్సిన అవసరం కూడా లేదు. కొంతమంది సేవకులు ఉంటారు, లేదా కొంతమంది విశ్వాసులు ఉంటారు. పలాని సేవ గురించి, పలాని సేవకుని గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు నా మటుకు నేను ఇంట్రెస్ట్గా వినను. నెగటివ్గా ఏది కూడా మోసుకెళ్ళే ప్రయత్నం మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం తీర్పరులం కాదు కదా.
ఒకవేళ భారం ఉంటే వారి కోసం ప్రార్థన చేయాలి, బాధ్యత ఉంటే కాస్త వారితో మనము ముచ్చటించాలి. కానీ నష్టం చేయడం మనకు అవసరం లేదు. ఎందుకంటే లేఖనం మనకు ప్రాముఖ్యం. వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారం జీవించడానికి కదా మనం పిలువబడ్డాం. ఇతరులకు ప్రకటిస్తున్న మనము మరి ఎక్కువగా ఈ బోధలో నిలిచి ఉండాలి కదా. యాకోబు భక్తుడు ఇక్కడే 5వ అధ్యాయంలో 9 నుంచి 11 వచనాలు ఇలా రాస్తున్నాడు. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తం ఒకని మీద ఒకడు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. బాగా వినండి. తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద ఒకడు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట ఉన్నాడు. మన ప్రతి మాట దేవుడు వింటున్నాడు కదా. చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో మోషే గురించి సొంత అన్నదమ్ములు లేదా అక్కచెల్లెలు, కుటుంబ సభ్యులు వారు, మిర్యాము అహరోను ఎవరు? మోషేతో కూడి నడుస్తున్నవారు. ఆ మాటకొస్తే ఆ నాయకత్వంలో వారికి పాలుంది. ఇటువంటి వారు కూడా మోషే మీద సనిగితే దేవుడు మౌనంగా చూస్తూ ఉన్నాడా? ఆయన తప్పక కలగజేసుకుంటాడు, ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయనే. ఇది గ్రహించే దావీదు సౌలు పలుమార్లు తరుముతున్నా, కీడు చేస్తున్నా, హాని తలపెడుతున్నా సమూయేలు మొదటి గ్రంథంలో 24వ అధ్యాయంలో ఒక్క మాట మాత్రం అన్నాడు. అది కూడా ఎదిరించడం కాదు, దూషించడం కాదు. నీకు నాకు మధ్యలో దేవుడే న్యాయం తీర్చాలి, దేవుడే తీర్పు తీర్చును గాక అన్నాడు. ఇంతకు మించి సౌలు తనకు ప్రాణహాని తలపెడుతున్నా, పలుమార్లు తరుముతున్నా వ్యతిరేకంగా ఏ కార్యము చేయలేదు, ఏ మాట కూడా మాట్లాడలేదు. అయితే ఎందుకు ఇలాంటి వ్యక్తులు ఆ బహిరంగంగా కూడా ఇతరులు గాయపరచబడేట్టుగా, అది సోషల్ మీడియా కానివ్వండి, పబ్లిక్ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, సంగతి తెలియక మునిపే నోరు అదుపులో పెట్టుకోకుండా ఇతరులను తృణీకరిస్తూ పబ్లిక్గా అరే ఇలా మాట్లాడడం ద్వారా బాబు మీ స్థాయి కూడా తగ్గినట్టు అనిపిస్తుంది అన్న కూడా వారికి అర్థం ఉండదు, గ్రహింపు ఉండదు. నిజంగా పశుప్రాయులు అంటే ఇటువారేమో అనిపిస్తుంది. నేను అనట్లేదు, లేఖనం అంటుంది. చూడండి, ఒక మాట మీకు చెబుతాను. పేతురు మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఇక్కడ వచనమంతా మనకు అవసరం లేకపోయినా సమస్తమైనటువంటి వేషధారణ, కపటము, అసూయ, దూషణ మాటలు. ఇక్కడ తీర్పు గురించి మనం మాట్లాడుతున్నాం కనుక దూషిస్తూ ద్వేషిస్తూ ఎందుకు? ఇది క్రీస్తుకు వ్యతిరేకమైన నియమం కదా, బైబిల్కి వ్యతిరేకమైన నియమం కదా. ఒకడు నిన్ను దూషించినా నువ్వు బదులు దూషించకూడదని కదా నేర్పించబడుతున్నావు క్రీస్తు ద్వారా.
మరి ఎందుకంత పగ, అసూయ హృదయంలో? ఇలా మాట్లాడే వారి మీద కూడా నా మట్టుకైతే నాకు ఏ కోపం కలగదు, కానీ ఎందుకంటే వారి పరిస్థితిని చూసి చాలా జాలనిపిస్తుంది. అది సబబే, ఎందుకంటే వారికి ఒక అనుభవం లేదు. వారు ఈ అనుభవం గుండా వెళ్ళినట్లయితే వారు ఇలా మాట్లాడేవారు కాదు. అందుకే మాట రాశాడు, ప్రభు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల. They don't know the taste of the Lord. వారికి నిజముగా ఆ రుచి తెలియదు కనుక లోకస్తులాగా ప్రవర్తిస్తారు. ఈ మాట మరింతగా మనకు అర్థం కావడానికి మీకు యాకోబు పత్రికలో 2వ అధ్యాయంలో 13వ వచనం చూడండి మీరు. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును. భయం అనిపించట్లేదా? పదే పదే బైబిల్ హెచ్చరిక చేస్తున్న అంశమేది కదా. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఏది విత్తితే అదే కోస్తాం. పని కట్టుకొని నువ్వు ఇతరుల గురించి చెడుగా ప్రచారం చేస్తున్నప్పుడు నువ్వు ఎంత విత్తుతావో దానికి 100 రెట్లు ఎక్కువ కోసే అవకాశం ఉంటుంది. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, అయితే కనికరము తీర్పును మించి అతిశయపడును. ఈ మాట మనోనేత్రాలు వెలిగించాలి, చెవులలో గింగురు మనాలి, హృదయంలో శుద్ధి కలగజేయాలి, గ్రహింపు మారాలి, సరిగా అర్థం చేసుకోవాలి ఈ వచనాన్ని. ఒకవేళ ఎదుటి వ్యక్తి గురించి నీకు ఏదైనా లోపము తెలిసినా కూడా అతన్ని క్షమించేదానికి, తీర్పు తీర్చకుండా అధిగమించేదానికి నీలో కనికరం ఉంటే అది తీర్పును మించి అతిశయపడుతుంది. ఎందుకు ప్రభు ఎదురుగా వచ్చిన ప్రతి వారిని క్షమిస్తూ పోయాడు, వారి పాపములను పరిహారం చేస్తూ వెళ్ళిపోయాడు? ఎందుకంటే ఆయన కనికరం గలవాడు కనుక తీర్పు కంటే మించి కనికరం పనిచేస్తుంది, అతిశయపడుతుంది. ఇప్పుడు మీలో కూడా ఎవరైనా కఠినంగా మాట్లాడి మిమ్మల్ని బాధ పెడుతున్నప్పుడు మీకు గ్రహింపులోకి రావాలి ఈ అంశం. అయ్యో వారికి ఈ అనుభవం లేదు కనుక అలా మాట్లాడుతున్నారు కనుక వారి పట్ల జాలి కలిగి వదిలేయాలంతే. ఇంకాస్త స్పష్టంగా చెప్పాలంటే మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మొదటి 5 వచనాలు, మీరు తీర్పు తీర్చకూడి అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకు కొలవబడును. నీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. ఏ నరుడును అతిశయించడానికి వీలు లేదు, ఏ నరుడు ఎదుటివానికి తీర్పు తీర్చడానికి వీలు లేదు. ఎందుకంటే నిన్ను నువ్వు పరిశీలించుకుంటే, నీ మనసాక్షిని అడిగితే అంతకంటే ఘోరమైన నెపములు ఇదివరకు నీలోనే దాగి ఉన్నాయి. లేఖనం అంటుంది, ఎదుటివాడిని కంటిలో నీకు నలుసు కనబడుతుంది, కానీ నీ కంటిలో దూలమే అడ్డుగా ఉంది. మొదటగా ఆ దూలాన్ని తీసివేయాలి. లోకమందు ఇలా ఎందుకు జరుగుతుందంటే దైవ భయం లేకపోవడమే కారణం.
ఇలా ఊరికే ఉప్పొంగి అతిశయించి ఎదుటి వారి మీద నెగిటివ్గా మాట్లాడేవారు ఎలా సిగ్గుపడతారు మీకు చెప్పమంటారా? ముగింపుకి ఈ మాట చూపిస్తాను. రోమపత్రిక 14వ అధ్యాయంలో 4వ వచనం చూడండి. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచిండుటైనను పడిండుటైనను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభువు అతని నిలబెట్టుటకు శక్తి గలవాడు. ఒకవేళ నీవు ఎదుటివాని జీవితంలో జరిగిన పొరపాటును బట్టో తప్పిదాన్ని బట్టో అతడు త్రొట్టిల్లాడు, అతడు పడిపోయాడు, అతని పని అయిపోయింది, ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళామనుకోండి, ఇది చూస్తున్నటువంటి దేవుడు అతని యజమాని అతను పొందిన అవమానాన్ని బట్టి, నిందను బట్టి అతన్ని హెచ్చించి ఘనపరిస్తే నీ తల ఎక్కడ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఇప్పుడు ఎలా సిగ్గుపడతావు నువ్వు? నాలుక కరుచుకుంటావు, అయ్యో నేను అనవసరంగా ఈ దైవజనుని గురించి లేదా ఈ వ్యక్తి గురించి, ఈ విశ్వాస గురించి ఇలా మాట్లాడానే, ఇప్పుడు దేవుడు ఇతన్ని రెట్టింపు ఘనతకు పాత్రునిగా ఎంచాడే. ఖచ్చితంగా మనం అవమానించబడతాం. కనుక లేఖనానుసారంగా ఒక సహోదరునికి, ఒక సేవకునికి లేదా ఒక వ్యక్తికి వ్యతిరేకంగా మనం మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం, దేవుని నియమానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం, దేవుడు చేయమని చెప్పిన ఆజ్ఞకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. ఇది మన సొంత పని కాదు అని వాటి విడిచిపెట్టి సమస్తాన్ని ప్రభుకు అప్పగించేసి చేతనైతే మనుషుల కోసం ప్రార్థన చేస్తూ, ఎందుకంటే వారు తిరిగి నిలబడాలని మనం ప్రార్థన చేయాలి కానీ వారు నశించాలని కోరుకోం కదా. మీ హృదయంలో కల్మషం కలగనున్నట్లుగా అటువంటి చాడీలు మోసుకొచ్చి మీద చెప్పేటువంటి విశ్వాసులైన, సేవకులైన, స్నేహితులైన వారికి దూరంగా ఉండడం మీకు మంచిది. ప్రత్యేకంగా ఈ విషయంలో మనకు విడుదల కలిగినట్లుగా మనం ప్రభు కృపను అడగాలి, ప్రార్థన చేయాలి. పరిశుద్ధుడ జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభు, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మట్టుకు మేమే నీతిమంతులం అనుకుంటూ ఎదుటి వారిని తృణీకరించే స్వభావము మాలో ఉండకూడదు. ఇతరులు పనిగట్టుకొని వచ్చి చాడీలు చెబుతున్నప్పుడు మేము సంతోషించకూడదు. ఎదుటివాని యొక్క నష్టాన్ని మేము కోరుకోకూడదు. ఎదుటివానికి మేము త్వరపడి తీర్పు తీర్చకూడదు. ఇదిగో తీర్పు తీర్చి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మేము మాట్లాడి ధర్మశాస్త్రానికి తీర్పు తీర్చి అయ్యో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మేము ఇలా ప్రవర్తించే వారమవుతున్నాం. మమ్మల్ని క్షమించండి. మా జీవితంలో ఈ యొక్క వాక్యమును హృదయంలో భద్రపరుచుకొని మా జీవితకాలం అంతా కూడా మా నోటితో ఎప్పుడు చెడు ప్రచురం చేయకుండా ఎదుటి మనిషికి తీర్పు తీర్చడానికి నువ్వు ఎవడవో అని మీరు ప్రశ్నిస్తున్నారు. అయ్యో మాకు ఏ యోగ్యత లేదు, ఏ అర్హత మాకు లేదు. ధర్మశాస్త్రం ఇచ్చిన వాడవైనా, తీర్పు తీర్చువాడవైనా, రక్షింపచేయుటకు నశింపచేయుటకు సమర్థుడవు నీవే. పడిపోయిన ప్రతి వాని తిరిగి నిలబెట్టి ఘనపరిచేవాడవు నీవే, నువ్వు సమర్థుడవు. ఈ విషయంగా దూషణ కానీ లేదా కోపము కానీ ఎదుటివారి పట్ల మా హృదయంలో కలగకుండా క్రీస్తు యేసుకున్నటువంటి మంచి మనసు, నిర్మలమైన మనసాక్షి కలిగి ముందుకు కొనసాగే కృపాభాగ్యం మీరు మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.